పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఏపీ బీజేపీలో చేరికలు ఊపందుకున్నాయి. నేడు వేదక్ష మూవీస్ అధినేత Chintapalli Ramarao, Siddhartha group of engineering విద్యాసంస్థల అధినేత Ashockraju బీజేపీలో చేరారు. వారికి కండువ కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి. ప్రధాని మోడీ చేస్తున్న అభివృద్ధికి ఈ చేరికలే నిదర్శనమన్నారు ఆమె.
గుంటూరు మరియు చిత్తూరు జిల్లాల నుండి పార్టీలోకి పెద్ద సంఖ్యలో చేరికలు చేరినటువంటి విషయం మీరు అందరూ చూశారు. నరేంద్ర మోడీ గారు దేశానికి ఇచ్చినటువంటి స్థిరమైన పాలన, అన్ని వర్గాల వారికి న్యాయం చేయాలి అనేటువంటి సంకల్పం, భారతీయ భారతీయతను కాపాడటానికి వారు చేసినటువంటి కృషి, ఆంధ్ర రాష్ట్రానికి అందించినటువంటి సహకారం, వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని నరేంద్ర మోడీ గారి దగ్గర నుండి స్ఫూర్తి పొందుతూ ఈ పార్టీలో కనుక, భారతీయ జనతా పార్టీలో కనుక మనం చేరినట్లయితే భారతీయ జనతా పార్టీలో అవినీతి అనేది అనే విషయానికి.